శ్రీ గురుభ్యో నమః. ఇప్పుడు మనం 99వ శ్లోకం గురించి చెప్పుకుందాం. సరస్వత్యా లక్ష్మ్యాం విధిహరి సపత్నో విహరతే రతేః పాతివ్రత్యం శిథిలయతి రమ్యేణ వపుషాం చిరం జీవన్నేవ క్షపిత పశుపాశవ్యతికరః పరానందాభిక్యం రసయతి రసం త్వద్భజనవాన్. ఇందులో ఈ సౌందర్యలహరి పారాయణ చేయటం వల్ల వచ్చేటటువంటి ఫలశ్రుతిని తెలియజేస్తున్నారు ఇందులో. ఓ పరమేశ్వరి, నీ భక్తుడు సరస్వతిని అంటే వాగ్వైభవాన్ని పొంది బ్రహ్మ యొక్క ఆగ్రహానికి గురవుతున్నాడు. అలాగే లక్ష్మిని పొంది అంటే ఐశ్వర్యాన్ని పొంది విష్ణువుకి శత్రువు అవుతున్నాడు. అందరికీ ఆకర్షణీయంగా ఉండే శరీరంతో మన్మధుని భార్య అయినటువంటి రతీదేవి యొక్క పాతివ్రత్యాన్ని కూడా భంగపరుస్తున్నాడు. చిరకాలం జీవిస్తూనే జీవునకు గల సంసార బంధాన్ని తొలగించుకొని బ్రహ్మానంద రసాన్ని అనుభవిస్తూ ఉంటాడు. అమ్మవారి భక్తుడు విద్యలు సంపదలు అందమైన రూపం పొంది చిరకాలం జీవన్ముక్తుడై బ్రహ్మానందాన్ని అనుభవిస్తాడు అని భావం. అమ్మ సేవ ఐహిక ఆముష్మిక ఫలప్రదం అన్నమాట. అటువంటి ఫలితం వస్తుంది అమ్మ సేవ చేసుకుంటే అని మనకి ఈ శ్లోకంలో తెలియజేస్తున్నారు శంకర్లు. ఇప్పుడు మనం శ్లోకంలోకి వెళ్ళినట్లయితే ఏమంటున్నారు? సరస్వత్య లక్ష్మ్యా విధిహరి సపత్నః విహరతే. సరస్వత్యా లక్ష్మ్యా విధిహరి సపత్నో విహరతే రతేః పాతివ్రత్యం శిథిలయతి రమ్యేణ వపుషా. రతేః పాతివ్రత్యం శిథిలయతి రమ్యేణ వపుషా. చిరం జీవన్నేవ క్షపిత పశుపాశ వ్యతికరం. చిరంజీవన్నేవ క్షపిత పశుపాశ వ్యతికరం. పరానందాభిక్యం రసయతి రసం త్వద్భజనవాన్. పరానందాభిక్యం రసయతి రసం త్వద్భజనవాన్. ఏమంటున్నారంటే ఇందులో, ఓ భగవతి, త్వద్భజనవాన్ నిన్ను భజించు నీ భక్తుడు, సరస్వత్య వాగ్దేవితోడను, లక్ష్మ్య శ్రీదేవితోనూ కూడినటువంటి విధిహరి సపత్నః క్రమముగా బ్రహ్మకు విష్ణువుకు శత్రువు అవుతూ సరస్వతికి పతి అవటం వలన బ్రహ్మకు అసూయాస్పదుడు అవుతున్నాడు. లక్ష్మికి పతి అగుట చేత హరికి అసూయాస్పదుడవుతున్నాడు అని అర్థం అన్నమాట. విహరతే విహరించుచున్నవాడే, రమ్యేణ అతి సుందరమైనటువంటి వపుష శరీరము చేత, రతేహే కాముని పట్టపు దేవి యగు రతీదేవి యొక్క పాతివ్రత్యం పతివ్రతా ధర్మమును శిథిలయతి సడలింప చేయుచున్నాడు. అంటే మన్మథాకారుడు అవటం వలన రతీదేవికి మన్మధుడు అనే భ్రాంతిని కలిగించుచున్నాడు అని భావం అన్నమాట. క్షపిత చీల్చివేయబడినటువంటి పశు జీవుల యొక్క పాశ అవిద్య అనేటటువంటి అవిద్య యొక్క వ్యతికరహ సమూహము కలవాడై అంటే సదాశివతత్వ స్వరూపుడై పరానందాభిక్యం పరానంద అభిక్యం పరానందాభిక్యం పరానంద స్వరూపము అని పేరుగల రసం సుఖమును రసయతి ఆస్వాదించుచున్నాడు అని చెప్పి చెప్తున్నారు. అమ్మ ఇందులో ఏముంది, అమ్మను భజించే వాళ్ళు ఏ స్థాయిలో ఉంటారో, అదేని పూజించేవాళ్ళు భజించేవాళ్ళు ఏ స్థాయిలో ఉంటారో ఈ శ్లోకంలో మనకి శంకర్లు తెలియజేస్తున్నారనమాట. ఎలా ఉంటారట? అమ్మ నిన్ను భజించు నీ భక్తుడు సరస్వతీదేవితోనూ లక్ష్మీదేవితోనూ విహరిస్తూ బ్రహ్మకు విష్ణువుకు అసూయ పుట్టిస్తున్నాడు. మన్మధునిలో సమానమైనటువంటి అంటే మన్మధుడితో సమానమైనటువంటి సౌందర్యంతో వెలుగుతూ అంటే అంత సుందరంగా అంత అందంగా ఉంటూ రతీదేవి పాతివ్రత్యానికి భంగం కలిగిస్తున్నాడు. చివరికి జీవ సంబంధాన్ని అవిద్యను వదిలించుకుని జీవన్ముక్తుడై పరమానంద సౌఖ్యాన్ని కూడా అనుభవిస్తున్నాడు అని చెప్పి భావం. అంటే సరస్వతీదేవితో విహరించడం అంటే సకల విద్యావంతుడు అవుతున్నాడని, ఆ విధంగా బ్రహ్మకు అసూయ కలిగిస్తున్నాడని, అంటే సరస్వతి ఎప్పుడూ అతని దగ్గరే ఉంటుందని భావం అన్నమాట. అలాగే లక్ష్మీదేవితో విహరించడం అంటే విధిహరి సపత్నం అని అన్నాం కదా, అదనమాట. లక్ష్మీదేవితో విహరించడం అంటే గొప్ప సిరి సంపదలతో తులతూగుతూ ఉన్నాడని అర్థం అన్నమాట. ఆ విధంగా విష్ణువుకి శత్రువైన ఆ విధంగా విష్ణువుకి శత్రువు అవుతున్నాడు. అలాగే రతీదేవి పాతివ్రత్యం శిథిలం కావటం అంటే ఏంటి? మన్మధునితో సమానమైనటువంటి సౌందర్యవంతుడై రతీదేవికి కూడా ఆ రతీదేవి కూడా భ్రమ చెందేటట్లుగా కనిపిస్తున్నట్టు, అంత అందంగా ఉంటున్నట్ట. అంటే అంత సుందరమైన రూపం, అంత చక్కని విద్య, అంత సిరి సంపదలు అన్నీ కూడా వస్తాయి. ఏ విధంగా? ఆ తల్లిని భజించిన వాళ్ళకి వస్తాయన్నమాట. త్వద్భజనవాన్, నిన్ను భజించిన వాళ్ళకి అవన్నీ వస్తాయి. అంత సరస్వతి సకల కళ అన్ని విద్యలు నేర్చుకుని ఉంటున్నాడు కదా, సకల విద్యావంతుడు అవుతున్నాడు. ఆ విధంగా అవడం వల్ల నాకన్నా వాడికి ఎక్కువ విద్య వచ్చిందని చెప్పి బ్రహ్మదేవుడు అసూయపడుతున్నాడు. అలాగే లక్ష్మీదేవి నా దగ్గర ఉన్నా కూడా నాకన్నా వాడు ధనవంతుడు అని చెప్పి విష్ణు అసూయపడుతున్నట్ట. ఈ విధంగా ఎవరైతే ఆ తల్లిని భజిస్తున్నారో వాళ్ళు అలా తయారవుతున్నారని చెప్తున్నారనమాట. అంటే అమ్మను భజించిన వాడు గొప్ప విద్యావంతుడు, సకల ఐశ్వర్యవంతుడు, సౌందర్యవంతుడు, ఇహలోకంలో వెలుగొంది చివరకు అన్నింటినీ కూడా సునాయాసంగా విడిచిపెట్టి జీవన్ముక్తుడై సదాశివ తత్వాత్మకుడై పరమానంద సౌఖ్యమును అనుభవిస్తూ అమ్మ సాయుధ్యాన్ని పొందగలరు అని చెప్పి శంకర్లు మనకి దీని ద్వారా తెలియజేస్తున్నారనమాట. అంటే అంత గొప్పవాడవుతాడనమాట. కేవలం ఎందుకు? ఆ తల్లిని భజించడం వల్ల. త్వద్భజనవాన్ అని చెప్పి చెప్తున్నారు. అమ్మ భగవతి, నిన్ను ఉపాసించేవాడు సరస్వతీదేవిని అంటే సర్వ విద్యలను, లక్ష్మీదేవిని సర్వ సంపదలను పొంది వాళ్ళ భర్తలైనటువంటి బ్రహ్మ విష్ణువులకు వైరిగా మారుతున్నాడు, శత్రుగా అయిపోతున్నాడు. రమ్యమైన శరీరంతో అంటే అందమైన శరీరం వల్ల రతీదేవిని సైతం ఆకర్షించి ఆమె పాతివ్రత్యాన్ని కూడా భంగం కలిగిస్తున్నాడు. అంటే అంత గొప్పవాడు అవుతున్నాడు అని చెప్పి భావం అన్నమాట. ఎందుకు అవుతున్నాడు? ఆ తల్లిని భజించడం వల్ల. పశుతుల్యమైన ఇన్ని పొంది కూడా పశుతుల్యమైనటువంటి ఈ శరీర బంధాలన్నింటినీ కూడా సునాయాసంగా తొలగించేసుకుని ఎటువంటి బంధాలకు, భవబంధాలకు, అనురాగాలకు వీటికి లొంగిపోకుండా వాటన్నింటినీ వదులుచుకుని జీవన్ముక్తుడై కేవలం సదాశివ తత్వాత్మకుడై పరానంద సుఖాన్ని అనుభవిస్తున్నాడు, ఆస్వాదిస్తున్నాడు, ఆ తల్లిలో లీనమైపోతున్నాడు. ఈ శ్లోకాన్ని పారాయణ చేసుకుంటే మనం కూడా ఆ తల్లి యొక్క సాయుధ్యాన్ని సదాశివ తత్వాత్మకులమై మనం కూడా పరానంద సౌఖ్యాన్ని మనం కూడా ఆస్వాదించగలుగుతాం అన్నమాట. ఈ విధంగా మనం ఈ శ్లోకాన్ని కూడా పారాయణ చేసుకుంటే కనుక 1000 సార్లు చేసుకోవాలి. దీనికి సాధకుడు ఇది చేసుకున్నందువల్ల గొప్ప సూర్యుడవుతాడు. త్రిమధురం మాషాపూపం మధువు దీనికి నివేదన. కనుక ఆ తల్లి యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ ఇందులో ఆ తల్లిని భజించడం వల్ల వచ్చేటటువంటి ఫలితం, ఫలశ్రుతిని మనకి ఈ 99వ శ్లోకంలో మనకి తెలియజేశారు శంకర్లు. స్వస్తి.